హాయ్ గాయ్స్, నేను మీ అభిషేక్. ఇప్పుడు మీ ముందుకు నేను ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో వచ్చాను. అదేమిటంటే First time omlette చేసిన వేళ. గాయ్స్, ఏం లేదు, మా మమ్మీ బయట బిజీగా ఉన్నారు. నాకేమో ఈరోజు కూర ఒట్టిగా తింటే నచ్చదు, అందుకే నాకు ఒక ఐడియా వచ్చింది. మనమే ఆమ్లెట్ చేసుకుంటే ఎలా ఉండిద్ది అనేసి ఒక ఐడియా వచ్చింది గాయ్స్. దానికోసం ఫస్ట్ నేను తీసుకున్నది ఒక పాన్ తీసుకున్నాను. దీన్ని ముందు మీడియం ఫ్లేమ్లో పెట్టాను. సిమ్లో పెట్టేసి పాన్ వేసాను. నెక్స్ట్ ఈ ఎగ్ ఉంది కదా, ఈ ఎగ్గుని మిడిల్లో హాఫ్గా కట్ చేసుకుంటా. చూసారా, ఎగ్ ఎగ్ వేయడం కూడా అయిపోయింది. ఇప్పుడు పసుపు, ఉప్పు, కారం అవన్నీ వేసేద్దాం. పసుపు పసుపు కొంచెం వేసుకోండి. నెక్స్ట్ ఇంత ఉప్పు, ఇంత ఉప్పు కరెక్ట్గా సరిపోయిద్ది. చిన్న కొంచెం ఉప్పు చాలు. నెక్స్ట్ కొంచెం కారం సరిపోయిద్ది. ఇప్పుడు దీని అన్నిటిని మిక్స్ చేయాలి. చేసేద్దాం గాయస్. First time try చేస్తున్నా కదా, ఏదైనా మిస్టేక్స్ ఉంటే మా ఏదైనా మిస్టేక్స్ చేస్తే మాత్రం మీరు కామెంట్ సెక్షన్లో కాస్త నాకు హెల్ప్ చేస్తూ ఉండండి, గైడ్ చేస్తూ ఉండండి నాకు. ఎందుకంటే నేను వంటల్లో అంత ఎక్స్పర్ట్ని కాదు కాబట్టి కాస్త మీరే. గాయస్, కలుపుకున్నా కలపడం అయిపోయింది. ఇప్పుడు సిమ్లో పెట్టాం కదా, దాన్ని కాస్త హైలో చేద్దాం. ముందు ఫస్ట్ ట్రైలు ట్రైలు వేసాను. కాగిన తర్వాత వేద్దాం. గాయస్, నేను కాగినట్టుంది, వేసేద్దాం. నేనైతే కొంచెం డిజైన్లో వేసుకుందాం అనుకుంటున్నా. ఇదిగోండి, వేసిన దాన్ని మళ్ళీ నీట్గా స్ప్రెడ్ చేసుకుంటున్నా.
చూసారు కదా గైస్, నీట్గా నేనైతే ఇలా స్ప్రెడ్ చేసుకున్నాను. ఇప్పుడు కాస్త ఆయిల్ వేద్దాం, కొంచెం ఆయిల్ వేసేద్దాం. వేసాను గైస్, ఒక వన్ మినిట్ వరకు కాగనిద్దాం. ఇప్పుడు దీన్ని ఒక వన్ మినిట్ కాగనిద్దాం. గైస్, First time ఎవరైనా ఆమ్లెట్ ట్రై చేస్తే తప్పకుండా ఈ వీడియో ఒకసారి వాళ్ళకి పంపించండి, ఏమైనా యూజ్ అయ్యిద్ది. గాయస్ ఇదిగోండి, అయ్యా వస్తుంది, కాలింది. టర్న్ చేద్దాం ఇప్పుడు.
బాబా మరి omlette అంట కొంచెం టర్న్ చేసేది హెల్ప్ చేయవా? వాడికి రావట్లా. బాబు
గాయస్ ఇది బాగా స్టిక్కీ అయిపోయినట్టుంది, కానీ I do my best. Guys, and finally I did it. పర్ఫెక్ట్గా టర్న్ చేశాను, పర్ఫెక్ట్గా టర్న్ చేశాను గైస్. ఇప్పుడు ఇంకేం లేదు, సర్వింగే.
ఇంకా
ఫస్ట్ సర్వ్ చేసి చూద్దాం. మనది మనమే తింటే ఆ కిక్కే వేరు కదా, కాబట్టి ఫస్ట్ మనమే తినాలి. Plate ready, omelette ready, serving ready.
ఇలా చిన్న చిన్నవి మన పనులు మనమే చేసుకుంటే.
ఇలా చిన్న చిన్న మన పనులు మనమే చేసుకుంటే ఆ ఫీలింగ్ వేరు గైస్. పేరెంట్స్కి హెల్ప్ చేసినట్టు ఉండిద్ది, అలాగే మన సాటిస్ఫాక్షన్గా కూడా ఉండొచ్చు.
Stove off stove off.
guys, Stove off చేసేద్దాం, అయిపోయింది దీంతో పని. వేడి వేడి ఆమ్లెట్ రెడీ. ఇప్పుడు ఒక ముక్క తిని చూద్దాం. ఉఫ్, కాలుతుంది గాయస్, కానీ బాగానే ఉంది. ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ బాగానే వచ్చింది, బాగుంది గాయస్. గాయస్, మీకు కనుక ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. మా ఛానల్కి సబ్స్క్రైబ్ చే మా ఛానల్ని అప్పుడప్పుడు వాచ్ చేస్తూ ఉండండి. Thanks for watching our videos.